సార్, యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో మీకు తెలుసా? ఇక్కడ కొంతమంది అడుగుతారు. ఒక ఆయన కొంతకాలం క్రితం ఒక వీడియో చేశాడు. యేసు ప్రభు డిసెంబర్ 25వ తారీఖునే పుట్టాడు అని నాకు రుజువు చేస్తే 25 lakhs, come on 25 lakhs అనే మాట ఆయన అన్నాడు. ఎస్, ఆయనకు నేను ఇచ్చే జవాబు ఇదే. సార్, యేసు ప్రభు డిసెంబర్ 25న పుట్టాడని మాకు తెలీదు. ఆయన డిసెంబర్ 25నే పుట్టాడు అని ఎవడో చెప్పడో. ఒకవేళ ఎవడని చెప్పాడంటే ఆడు బుర్రలేనోడు. యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని దినంగా గడపరు. It is a season, it is a season. Sir, యేసు ప్రభు ఏ రోజు పుట్టాడో నాకు తెలీదు, కానీ ఏ సంవత్సరం పుట్టాడో నాకు తెలుసు. యేసయ్య ఏ నెలలో పుట్టాడో నాకు తెలుసు. యేసయ్య ఏ పీరియడ్లో పుట్టాడో నాకు తెలుసు. ఎంత నేరో డౌన్ అవ్వగలనంటే క్రీస్తు పూర్వం 4 డిసెంబర్ 20 నుంచి క్రీస్తు పూర్వం 5 జనవరి 10 లోపల ఎప్పుడోకప్పుడు పుట్టుండాలని అంత నేరో డౌన్ అవుతాను. 21 days యేసు ప్రభు పుట్టిన దానికి 10 రోజులు ఇటు 10 రోజులు అటు, 21 days అంతే. అంత క్లోజ్గా వస్తాను నేను. That much I can give. ఎలా చెప్తావు ఇదంటే, యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం వచ్చింది, ఆస్ట్రానమీ ఖగోళ శాస్త్రం నాకు ప్రూఫ్ ఇచ్చింది. యేసు ప్రభు పుట్టక ముందు జనాభా లెక్కలు వేశారు, ఆర్కియాలజీ నాకు ప్రూఫ్ ఇచ్చింది. యేసు ప్రభు పుట్టిన తర్వాత హిస్టారియన్స్ రాశారు, చరిత్ర ఇచ్చింది. పురావస్తు శాఖ, చరిత్ర శాస్త్రము మూడు చెప్పాయి యేసు ప్రభు పుట్టిన కాలం ఇది అని. I can give. Sir, మీరు ఎవరిని దేవుడు అని కొలుస్తున్నారు నాకు తెలీదు. మీరు కొలిసేటువంటి దేవుడు ఎవరైనా సరే, మీరు కొలిసేటువంటి దేవుడు ఎవరైనా సరే ఆయన దేవుడైతే ఆయన పుట్టిన రోజు మీకు 200 సంవత్సరాల గ్యాప్ ఇస్తాను. 200 సంవత్సరాల గ్యాప్ అంటే ఒకవేళ ఈరోజు డిసెంబర్ 18వ తారీఖు 2021లో పుడితే మీరు 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళొచ్చు, 1921 అనొచ్చు. లేదా 100 సంవత్సరాలు ముందుకెళ్ళొచ్చు, 2121 అనొచ్చు. ఈ 200 సంవత్సరాల గ్యాప్లో మీరు చెప్పగలరా అని అడిగా, there is no answer. నీకు 200 సంవత్సరాల గ్యాప్లో మీ దేవుడు ఎప్పుడు పుట్టాడో తెలీదే, నేను 20 రోజుల గ్యాప్లో చెప్తే ఎందుకయ్యా ఎలా వేస్తావు చిటుక? ఇప్పుడు నేను అనగలిగింది అంటే తెలుసా, 200 సంవత్సరాల గ్యాప్లో నువ్వు మీ దేవుడు ఎప్పుడు పుట్టాడో చెప్తే 25 కోట్లు నేను ఇస్తా. 25 లక్షలు కాదు, 25 కోట్లు ఇస్తా. నా ప్రాణమైనా పెట్టి ఇస్తా. చెప్పు నాకు జవాబు. దీన్నే ఏమంటారంటే చెప్పింది వినటం చేత కాక అటాక్ చేయటం అంటారు. My friends, తప్పమ్మా అదే. వినండి ఒకసారి, వినండి ఒకసారి, ఆలోచించండి.